వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుధవారం చేపట్టనున్న యువతపోరు కార్యక్రమంను జయప్రదం చేయాలని ఈరోజు దర్శిలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, నియోజకవర్గంలోని ఐదు మండలాల పార్టీ అధ్యక్షులతో కలసి యువతపోరు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, రేపు జరగబోయే పార్టీ ఆవిర్భావ దినోత్సవంతో పాటు కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే యువతపోరు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
రేపు జరిగే యువత పోరు విషయంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు గత ఐదు సంవత్సరాలు పేదవాళ్ళందరికీ ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ, ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ పేదవాళ్ళందరికీ సహాయం చేయాలి, చదువుకున్న వాళ్ళందరికీ చదువుకున్న వాళ్ళందరికీ స్కాలర్షిప్ రావాలి, ఏ పేదవాడు నాకు డబ్బులు లేవు అని చదువుకోలేని పరిస్థితి ఉండకూడదని చెప్పేసి ఎన్నో విప్లవ విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి ఎడ్యుకేషన్ విధంగా ఎన్నో సంక్షేమం చేసిన మహానుభావుడు జగన్మోహన్ గారు. ఆ రోజు రాజశేఖర్ గారు, జగన్మోహన్ గారు చేసిన పథకాలన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నీరు గారుస్తూ ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా పేద పిల్లలు చదువుకునే, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు చదువుకునే వాళ్ళు, కొంతమంది ఈబీసీ పిల్లలు చదువుకునే వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు ఇవ్వకుండా ఎన్నో బకాయిలు పెట్టి ఈ రాష్ట్రంలో పేద పిల్లలందరికీ ఇబ్బంది చేస్తున్నారు. కాబట్టి రేపు జరిగే ఫీజు పోరు విషయంలో, అదేవిధంగా మన రాష్ట్ర జగన్మోహన్ గారు పార్టీ ఆవిర్భవించిన రేపు రేపు పన్నెండు ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు ఆవిర్భావ దినోత్సవంలో పార్టీ ఆఫీస్ హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఆవిర్భావ దినోత్సవం కూడా జరుగుతుంది. నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి నేను ఉదయం అక్కడ వెళ్ళాలి కాబట్టి ఇక్కడ పార్టీ ఆవిర్భావ దినోత్సవం మండల కన్వీనర్లు అందరూ ఉంటారు. మహేష్ కూడా ఇక్కడే ఉంటాడు. మహేష్ జెండా ఆవిష్కరణ చేసి కేక్ కటింగ్, మిగిలిన మండల కన్వీనర్లతో కేక్ కటింగ్ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఇది తొమ్మిది తొమ్మిదిన్నరకి కంప్లీట్ చేసుకొని అందరూ పదిన్నరకి ఈ ఫీజు పోరు, యువత పోరు విషయంలో ప్రతి ఒక్కరూ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి అక్కడ మున్సిపల్ నెల్లూరు బస్ స్టాండ్ లో మున్సిపల్ హై స్కూల్ ఉంది. హై స్కూల్ నుంచి భారీగా ర్యాలీగా ఏర్పాటు చేసి పోయేసి మన కలెక్టర్ ఆఫీస్కి రిప్రజెంటేషన్ ఇస్తాం. కాబట్టి దయచేసి ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.